అదే నమస్కారం, నేను మీ రమేష్. భారత్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన boxing day test bye world test ఛాంపియన్షిప్స్కి మన అర్హత బాయ్. ఈ టెస్ట్ స్టార్ట్ అవడానికి ముందు రకరకాల విన్యాసాలు జరిగాయి. అసలు బాక్సింగ్ డే టెస్ట్లో భారత రికార్డు మీకు తెలుసా? తెలుసురా. రికార్డులు పెద్దగా భోజనం పెట్టవని మీకు తెలుసే. ఓవరాల్గా ఒకసారి టెస్ట్ గురించి మనం ఆలోచిస్తే, మనం ఎలాంటి మార్పులు చేర్పులు చేస్తే భవిష్యత్తులో ఇంకా ఇంకాస్త బెటర్గా భారతదేశం క్రికెట్లో పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుందని చూద్దాం. ముందుగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వాళ్ళిద్దరూ రిటైర్ అయిపోవాలి. ఎందుకంటే ప్రతి క్రికెటర్కి ఒక పర్టికులర్ టైం ఉంటుంది. ఆ టైం వరకు వాళ్ళు పర్ఫామ్ చేయగలుగుతారు. అయితే వీళ్ళు పర్ఫామ్ చేసేటప్పుడు వీళ్ళని రకరకాలుగా యూజ్ చేస్తే ఒకవేళ పర్ఫామ్ చేస్తారు. అంటే ఎలా అంటే, ఇప్పుడు నాలుగు టెస్టులు సిరీస్ అయింది. ఒక రెండు టెస్టులో రోహిత్ శర్మ గారు ఆడలేదు, విరాట్ కోహ్లీ గారు ఆడలేదు. మూడో టెస్ట్లో వాళ్ళని వేరే వాళ్ళని వేయాలి. వేసి ఎక్స్పెరిమెంట్ చేసి పనికొస్తే కంటిన్యూ చేయాలి, లేదు అంటే నాలుగో టెస్ట్లో వీళ్ళని వేయచ్చు. వచ్చే నష్టం ఏం లేదు. ఎందుకంటే ఎలాగో పోయిన టెస్ట్ సిరీస్ పోద్ది, పోయిన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అర్హత పోనే పోతుంది. ట్రై చేస్తే మీకు ఎప్పుడైనా శ్రీశ్రీ గారు ఏం చెప్పారంటే, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలో మాత్రమే. అలాగే మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే, ఏదైనా ప్రయత్నం చేస్తే రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. పాజిటివ్ రిజల్ట్ వస్తే మరీ మంచిది, నెగిటివ్ రిజల్ట్ వస్తే ఎలాగా ఇప్పుడు వీళ్ళు పీకింది ఉంది. ఇప్పుడు మనం ఒకసారి వీళ్ళిద్దరు ఆట గురించి మాట్లాడుకుందాం. రోహిత్ శర్మ నాలుగు ఐదు అంతకన్నా ఎక్కువ రన్లు కొట్టలేదు. ఎందుకు బ్యాట్ ఊపుతాడో ఎక్కడ ఊపుతాడో ఆయనకి తెలియదు. ఇక విరాట్ కోహ్లీ, ఆయన అర్జెంటుగా వెళ్ళి లండన్లో మా పక్క వీధిలో ఆయన ఇల్లు కొనుక్కున్నాడు. దాని గృహప్రవేశం, దానికి సంబంధించిన పనులన్నీ చూడాలి. ఆయన బలవంతంగా ఆస్ట్రేలియా ఆడిస్తే ఆయన భారతదేశం పరువు కూడా తీస్తున్నాడు. ఎలా అంటే, ఆ కోంటాస్ అని ఒక ప్లేయర్ ఉన్నాడు ఆస్ట్రేలియాలో, కొత్తగా పంతొమ్మిదేళ్ళ బ్యాట్స్మెన్. వాడి దగ్గర సభ్యత సంస్కారం నేర్చుకున్నాడు. వాడి వల్ల మన బరువు పోయింది, ఏది విరాట్ కోహ్లీ వల్ల. సభ్యత సంస్కారం ఏంటంటే వాడిని గుద్దేసి నానా రకాల హడావిడి చేశాడు. కోంటాస్ ఎంత హుందాగా వ్యవహరించాడంటే, పంతొమ్మిదేళ్ళ కుర్రాడు, మనోడి మీద కంప్లైంట్ కూడా ఇవ్వలేదు, కోహ్లీ మీద ఇవ్వలేదు సరికదా, అలాంటివి జరుగుతుంటే ఆటలో వాటిని పట్టించుకునే ఇదేముంది అని చెప్పి తన హుందాతనాన్ని ఇంకాస్త ప్రదర్శించాడు. ఆ తర్వాత నాకు ఇంకా భయవత్సంగా ఎక్కడ నచ్చాడంటే, నితీష్ రెడ్డి తన సెంచరీ చేస్తే తన వెనక్కి వెళ్ళి తను కంగ్రాచులేట్ చేశాడు. కోంటాస్కి పంతొమ్మిది ఏళ్ళు, విరాట్ కోహ్లీకి భారతదేశం మొత్తం ఇచ్చిన డబ్బులు ఒక ఐదు వందల కోట్లు ఉన్నట్టున్నాయి, అంతకన్నా ఎక్కువ ఉండి ఉంటుంది. కానీ common sense is very uncommon, అది అందరికీ రాదు. కామన్ సెన్స్ గురించి వైఎస్ షర్మిల గారు చెప్పిన డైలాగ్ ఒకటి ఉంటుంది, common sense is very uncommon. అసలు పెద్దగా అర్థం కాదు కానీ మొత్తం మీద అది స్టోరీ. సో అలా ఇద్దరు సీనియర్లు మనల్ని బాగా అని మనకు చాలా క్లియర్గా అర్థమైంది. ఇక నితీష్ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే నిజంగా క్రిటికల్ స్టేజ్లో తను చేసిన బ్యాటింగ్ మొదటి ఇన్నింగ్స్లో తను ఖచ్చితంగా భారతదేశ టెస్ట్ టీంలో కొంతకాలం తను ఇలాగే పర్ఫామ్ చేస్తే తనకి ఎదురు లేదని గతంలో నేను చెప్పడం జరిగింది. తను డెఫినెట్గా యాభై పరుగులు చేశాక తగ్గేదిలే అని వంద పరుగుల తర్వాత బాహుబలిగా ఖచ్చితంగా అలరించాడు. ముందు ముందు కూడా ఇంతే చక్కగా ఆడాలి అని ఖచ్చితంగా తెలుగు వాళ్ళు, భారతీయులు అందరూ ఆశించడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇక బుమ్రా గురించి వేరే చెప్పక్కర్లేదు, తను తిరుగులేని శక్తి. అయితే యశస్వి జైస్వాల్ కూడా చక్కగా ఆడాడు. కాకపోతే ప్రాబ్లం అంతా ఎక్కడొచ్చిందంటే కోహ్లీకి ఈయనకి బ్యాటింగ్ రాశారు కదా, ఆ యశస్వి జైస్వాల్ని రన్అట్ చేసి ఆ వికెట్ కూడా తీసుకున్నాడు. దాంతో క్రూషియల్ టైంలో ఈయన ఆడింది లేదు, ఆయన చేత ఆడించింది లేదు, అది కూడా పై. మొత్తం మీద ఏంటంటే ఇలా రకరకాల ఒక రకమైన సమ్టైమ్స్ భారతదేశం క్రికెట్ని చూస్తే వీళ్ళంతా ఒక టీమ్గా ఆడట్లేదేమో అనిపిస్తుంది, లేదా వీళ్ళు ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని సరిగ్గా అడ్రస్ చేయట్లేదేమో అనిపిస్తుంది. వాటిని కొంచెం జాగ్రత్తగా అడ్రస్ చేసుకుంటూ మనం ముందుకి వెళ్ళగలిగితే మనకి ప్రాబ్లం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ పంత్ ఉన్నాడు. పంత్ గురించి వేరే చెప్పనవసరం లేదు, అంత గొప్ప క్రికెటర్. అయితే ఐపీఎల్లో ఇరవై ఏడు కోట్లు ఇచ్చారు కదా అని చెప్పి కూర్చొని ఒంగుని పడుకొని రకరకాల షాట్లు కొట్టచ్చు. కానీ టెస్ట్ క్రికెట్లో అలా పనిచేయదు. ఇరవై నాలుగు గంటలు పడుకుని షాటే కొడతా అంటే ఆ ఇరవై ఏడు కోట్లు తీసుకుని ఐపీఎల్కి మాత్రమే ఉండిపోతే బెటర్. ఈ టెస్టుల వాటిలో మనం స్టాండ్ బై కీపర్ని అవన్నీ నేర్చుకుంటే మనకి లాంగ్ రన్లో పనికి వస్తుంది. అంతేగాని ఈ సూపర్ స్టార్ ట్యాగ్స్ ఏమైనా ఉన్నాయి అంటే అది కానీ బీసీసీఐ ఫాలో అవ్వాలి అనుకుంటుంది అంటే ముందు వాళ్ళని బీకేయాలి. ఇది నాకు అర్థమైంది ఈ టెస్ట్ సిరీస్ నుంచి. డబ్ల్యూటీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్స్ ఆడడానికి సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా ఇద్దరు అర్హులు, వాళ్ళు ఆడుకుంటారు. మనం చేయాల్సిన జాగ్రత్తలు మనం చేసుకుని భవిష్యత్తులో మనం కూడా ఒక మంచి టీంగా, మనం ఎలాగ మంచి టీమే కాకపోతే కొన్ని మార్పు చేర్పులతో మెరుగైన ఆట ప్రదర్శిస్తే అవుట్పుట్ కూడా వస్తుంది. ఎంతసేపు పేపర్లో మంచి టీం అంటే సరిపోదు కదా. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.